నిత్య నిజాలు చెప్పే బిఎన్బి టీవీకి స్వాగతం. మిత్రులారా, ఈ విషయాన్ని మీరు ఒకసారి గమనించండి. ఏంటంటే టెక్నాలజీ మారింది. టెక్నాలజీ మారింది. ఏంటి ఆ టెక్నాలజీ అంటే మీకు తెలియంది కాదు. ఇప్పుడు వరకు మనుషుల్లో మగాళ్ళు, ఆడవాళ్ళు, అటు ఇటు కానీ ట్రాన్స్జెండర్ ఇజడాలు వీరు మాత్రమే దొంగల కింద దొంగతనాలు చేస్తున్నారు. నిక్కర గ్యాంగులు, ఆ గ్యాంగులు, ఈ గ్యాంగులు, రకరకాల గ్యాంగులు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఒక కొత్త టెక్నాలజీ ఏంటంటే, ఒక ఆడపిల్లని, ముసుగేసుకున్న ఆడపిల్లని ముసుగు తీస్తే కేసు, నేరం. కాబట్టి ఇప్పుడు దొంగల టెక్నాలజీ మార్చారు. ఆడవాళ్ళ దుస్తులు పైనుండి కింద దాకా వేసుకొని చక్కగా మాస్క్ పెట్టుకొని అసలు అమ్మాయా అబ్బాయా అనేది కేవలం దుస్తులతోనే గుర్తుపట్టాలి. ఆ దుస్తులు చూసి వేసుకుంది పంజాబీ డ్రెస్ వేసుకుంటే అమ్మాయి, లాల్చీ పైజామా వేసుకుంటే అబ్బాయి, ప్యాంటు షర్ట్ వేసుకుంటే అబ్బాయి, లేదంటే వాళ్ళ ఆకారాన్ని చూసి ట్రాన్స్జెండర్ ఇలాగ గుర్తుపట్టాలి. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే దొంగలు తెలివి మీరిపోయారు. తెలివి మీరిపోయి దొంగలు ఆడవాళ్ళు డ్రెస్సులు వేసుకొని మొహానికి అసలు ఏమి పైనుండి కింద దాకా ఏమీ కనబడకంట కళ్ళజోడు పెట్టుకొని చక్కని మాస్క్ ఒకటి మొహానికి కట్టేసుకొని వెళ్ళిపోతున్నారు. ఏంటి ఆడమ్మాయి ఇంత స్పీడ్ వెళ్తుంది బండి అనుకుంటాం మనం, కానీ ఆడమ్మాయిని మిన్ కాదు, లోన తెరిచి చూస్తే, బట్టలు విప్పి చూస్తే మగబ్బాయి. కానీ మనం బట్టలు విప్పి చూడలేము, చూడ్డానికి మన రాజ్యాంగం ఒప్పుకోదు, మానవత్వం ఒప్పుకోదు. కాబట్టి వీరిని ఎలా గుర్తుపట్టాలి? అమ్మాయా అబ్బాయా, వీరు ఏ ఏ జనరల్కి చెందిన వాళ్ళు అనేది చాలా కష్టసాధ్యమైపోతుంది. అయితే సహజంగా ఆడపిల్లలు తింటే, ఏమండి రామారావు గారు లేరండి, ఏమండి హుసేన్ గారు లేరండి, అవునండి వాళ్ళ ఇంట్లో వాళ్ళ బంధువులు అండి, పక్కన ఇంటి వాళ్ళకి వచ్చామండి, మాది బెజవాడండి, విజయవాడండి
అని రకరకాలుగా గొంతులు మార్చి మగవాళ్లే ఆడవాళ్ల స్టైల్లో మార్చి పక్కన వాళ్ళ ఇన్ఫర్మేషన్ అడిగి, వాళ్ళు లేరు కదమ్మా, వాళ్ళు బయటికి వెళ్ళారు, ఊరెళ్ళారుగా, విజయవాడ వెళ్ళారు.
ఆహా, మాకు తెలియదండి, మేము విజయవాడ వచ్చాం, తాళం ఎక్కడ పెడతారో మాకు తెలుసండి, మేము వెళ్ళి తెచ్చుకుంటాంలేండి, ఫోన్ చేసి చెప్పారు.
మరి ఈ మనిషి ఫోన్ చేసి అడగవయ్యా, రామారావు గారు ఎవరో తెలుసు కదా నాకు, రామారావు గారి ఇంటికి వెళ్ళాలంటే నువ్వు ఫోన్ చేసి ఆ రామారావు గారితో మాట్లాడించి అప్పుడు వెళ్ళమ్మా అని చెప్పి చెప్పట్లా. సహజంగా ఆడపిల్ల అనేటప్పటిగా ఆమడ దూరాన్ని ఉంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి గవర్నమెంటు రకరకాల సెక్యూరిటీ వైజెన్స్ పెట్టేసింది. కానీ మిత్రులారా జాగ్రత్త, ఆడవాళ్ల ముసుగులో మగవాడు ఆడవాళ్ల దుస్తులు వేసుకొని వెళ్తున్నాడు. రాజ్యాంగం మారుస్తారా, గవర్నమెంట్ మారుస్తారా, రూల్స్ మారుస్తారా? ఆడ మగ మొహం చూడాలి, చూసి నాకే అలో చేయాలి. అపార్ట్మెంట్లలో సైతం, ఇళ్లలో సైతం లే ఎవరు లేని సమయంలో చూసుకొని తెల్లవారుజామున రెండు బ్యాగులు పట్టుకొని ఇళ్లలో వచ్చి
మా వాళ్ళేనండి.
అంటూ లోనకు దూరిపోతున్నారు. దూరిపోయి తాళాలు మార్చేసి తాళాలు తీసి ఇంట్లో దొరికినంత వరకు దోచుకొని వెళ్ళిపోతున్నారు. దొంగలు టెక్నాలజీని వాడుతున్నారు, తెలివి మీరిపోతున్నారు. కాబట్టి మిత్రులారా చాలా జాగ్రత్తగా ఉండండి. ఆడవాళ్ళ మగవాళ్ళ పసిగట్టండి, నడకలో పసిగట్టండి, వాళ్ళ మాటను పసిగట్టండి, వీలైతే వాళ్ళ మాస్కును తీయమని చెప్పండి. ఆడవాళ్ళు జాగ్రత్త, ఆడవాళ్ళు ముసుగులో ఉన్నారని ఆడవాళ్ళని దగ్గరికి రానివద్దు. ఆడవాళ్ళు మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలంటే అంత జాగ్రత్తగా ఉండాలి. మీ ముసుగులో మగవాడు దొంగలు మిమ్మల్ని మోసం చేయడానికి మీ ఇళ్లకు వస్తున్నారు, జాగ్రత్త. ఇప్పటికే చాలా చోట్ల హైదరాబాదు కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇళ్లలో లేని సమయంలో అపార్ట్మెంట్లలో వెళ్ళి దొంగతనాలు చేస్తున్నారు. కానీ అవి బయటకు వచ్చి బయట పడేటప్పటికి మీ బంధువులు అనుకుంటున్నామండి అని అనుకోవడం, ఇలా జరిగి అయ్యో ఎంత జరిగింది అనే వాళ్ళు వచ్చేటప్పటికి వారం పది రోజులకి మొత్తం దోచేసి ఖాళీ అయిపోతున్నాయి ఇళ్ళు. కాబట్టి ఆడవాళ్ళారా, ఆడవాళ్ళే కదా అని దగ్గరికి రానివద్దు. మీరు ఈ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. రాజ్యాంగాన్ని మారుస్తారా, లేక వాళ్ళని ఎలా పసిగట్టాలో మీరే చూసుకోండి. మీ విలువైన కామెంట్లతో మీ అభిప్రాయాల్ని మాకు తెలియజేయండి. మేము మరలా వీడియో చేసి మేము తెలియజేస్తాం. మీకు కావాల్సి వస్తే మీకు మాకు దగ్గరున్న ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇస్తాం. దయచేసి మీరు బయటికి వెళ్ళేటప్పుడు, ఊళ్ళమ్మట వెళ్ళేటప్పుడు మీ సమీపంలో ఉన్న పోలీస్ స్టేషన్కి కానీ మీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ చెప్పండి. ఎవరు వచ్చినా సరే మా ఇంటి తాళాలు తెరవనివ్వద్దు, మేము వారం రోజులు మా ఇంట్లో ఉండట్లేదు అని చెప్పండి. అంతేకాని ఎవరిన పడితే వారిని అలో చేయొద్దు. అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంతో ఉండండి. పారా హుషార్, పారా హుషార్, దొంగలున్నారు జాగ్రత్త. Thank you for watching our channel, your channel. Thank you.